ఓ వ్యక్తి అకౌంట్కు 20,000 రూపాయలు వేసి పొరపాటున ఆ డబ్బులు వచ్చాయని వాటిని తిరిగి తమ అకౌంట్కు పంపించాలంటూ ఎంతో ప్రాధేయపడి అడిగినట్లు నటించి చివరకు అకౌంట్లో 46,30,000 దోచేసిన ఘటన ఏలూరులో కలకలం రేపింది. దీంతో బాధితుడు eluru 2 టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. అశోక్ నగర్ కు చెందిన కె శేషగిరి ప్రసాద్ అకౌంట్ కు ఈ నెల 8వ తేదీన గుర్తు తెలియని వ్యక్తి 20,000 రూపాయలు పంపించాడు. పొరపాటున వచ్చాయని తిరిగి వాటిని వేయాలని బతిమలాడాడు. ఆ మాటలు నమ్మిన శేషగిరి ప్రసాద్ తిరిగి ఆన్లైన్ ద్వారా పంపించారు. ఈ నెల 10వ తేదీన తన అకౌంట్ చూసుకుంటే 46,30,000 రూపాయలను సైబర్ నేరగాలు అపహరించారని గుర్తించారు.
కారణం ఏంటంటే ఆల్రెడీ అక్కడ ఏదో ఇల్లీగల్ అడ్వర్టైజ్మెంట్ నా వేరే నెంబర్ తోటి అక్కడ నా పేరు మీద వేరే నెంబర్తో జరుగుతుంది అని అన్నారు. అందుకని ఇమీడియట్గా ముంబై వచ్చేసేయండి మీరు, ముంబై పోలీస్ స్టేషన్కి మేము అడ్రస్ అది చెప్తామంటే ఇప్పుడు చాలా దూరం అంత నేను రాలేనంటే అయితే పోలీసులు కనెక్షన్ ఇస్తామని చెప్పి ఇచ్చారు. ఇచ్చి వాళ్ళేమో నెక్స్ట్ డే మాట్లాడతామని చెప్పి నెక్స్ట్ డే మాట్లాడి సైబర్ క్రైమ్ వాళ్ళకి కనెక్షన్ ఇస్తామని ఆ సైబర్ క్రైమ్ వాళ్ళు ఎవరు చెప్పినట్టుగా మనీ లాండరింగ్ కేసులో కూడా 2 crores involvement ఉంది నా పేరు మీద అని అన్నారు. ముంబైలోనే నరేష్ గోయల్ అనే ఆయన మనీ లాండరింగ్ కేసు ఉంది, దానిలో నా పేరు కూడా ఉంది. కెనరా బ్యాంక్లో నా పేరు మీద ఫేక్ అకౌంట్ ఒకటి ఉందిట, అంటే నేనే ఓపెన్ చేసినట్టు అంటే అది నాకు సంబంధం లేదన్న. సరే ఆయన ఎంక్వైరీ చేసి మరి సరే ఇలా ఎలా ప్రూవ్ చేసుకుంటారంటే నా బ్యాంక్ అకౌంట్స్ చూసుకోవచ్చు, అసలు ఎక్కడ నాకు రాలేదు అమౌంట్ ఏమి అంటే సరే బ్యాలెన్స్ ఎంత ఉందని నోట్ చేసుకున్నాడు ఆయన. ఒకటే నాకు అకౌంట్ మెయిన్ ఉంది, అందులో 49,000 ఉందన్న. సరే నెక్స్ట్ డే సిబిఐ వాళ్ళకి అప్ చెప్తున్నామని చెప్పి వాడేమో కొంచెం హడావుడి పెట్టేశాడు ఆయన. ఆల్రెడీ అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయిపోయింది, మిమ్మల్ని వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారన్నాడు ఆయన. అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారంటే అలా జరగకుండా ఉండాలంటే ఏదో ప్రియారిటీ ఇన్వెస్టిగేషన్ అని సిబిఐ ఆఫీసర్కి పెట్టుకోవాలి అని ఒక అప్లికేషన్ డిక్టేట్ చేశాడు. చేసి వాట్సాప్లోని ఇంకో నెంబర్కి పెడితే అది పెట్టాక ఇంకా ఆవిడ మేడం ఉన్నారు, ఆ మేడంతో మాట్లాడండి అన్నాడు. ఆ మేడం కూడా మాట్లాడి సరే మీరు ప్రూవ్ చేసుకోవడానికి ముందు 49,000లోంచి 45,000 పంపించండి అని ఒక అకౌంట్ నెంబర్ ఇచ్చారు. అదేదో సుప్రీంకోర్టులో అమౌంట్ ఫేక్ అమౌంట్ ఉంది, దాంతో టాలీ చేసి ఇది కనుక మ్యాచ్ అవ్వకపోతే మళ్ళీ రిటర్న్ చేస్తాం. సరే అది పంపించాం. అది పంపించిన తర్వాత మళ్ళీ ఇంకేమున్నాయంటే నేనేమో నిజంగానే సిబిఐ వాళ్ళు అనుకుని నేను రిటైర్ అయినప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేశాను సేవింగ్స్ తోటి. అంటే ఆ లిస్ట్ పంపిస్తున్నారు. లిస్ట్ పంపిస్తే వాటిలో మొత్తం 7 ఉన్నాయి. వాటిలో 4 ముందు రిడీమ్ చేసి పంపించాను. అంటే నాకు నేను ఒకనే చేయలేను, మా డాటర్ చెన్నైలో ఉన్నారు, సెకండ్ డాటర్, ఆవిడ హెల్ప్ తోటి నేను చేశాను.
ఎంతండి, ఎంత చేశారు మొత్తం? ఎంత అమౌంట్?
46,30,000 అది ప్లస్ ఫస్ట్ 45,000లో ఒక 20,000 రిటర్న్ చేశారు వాళ్ళు. ఆ 25,000 బ్యాలెన్స్ ఉంది. 46,55,000 ఉంది టోటల్.
డిజిటల్ అరెస్ట్ ఏమని చెప్పారు?
Digital arrest.
Digital arrest.